ఆయన వైభవం ఎక్కడుందో తెలుసా? ఆ స్వామి యొక్క మూర్తిలో ఉంది. అది నిజంగా స్వామి, అది విగ్రహం కాదు. అందుకే మీరు ఏం చెయ్యండి అందంగా ఉంటాడు. మీరు సుప్రభాతం చదివి లోపలికి వెళ్ళండి, మెరిసిపోతూ ఉంటాడు. మీరు తోమాల వేయండి, అందంగా ఉంటాడు. గురువారం నాడు సల్లింపు చేసేసి అన్నీ తగ్గించేసి నామాలు ఇలా సన్నగా పెట్టండి, పువ్వులతో చీర పంచా కట్టండి, ఎంతో అందంగా ఉంటాడు. శుక్రవారం పొద్దున్న అన్నీ తీసేసి తెల్లటి లంగోటా కట్టండి, ఎంతో బాగుంటాడు. అభిషేకం మధ్యలో పసుపు ద్రవ్యంతో చేసేటప్పుడు లంగోటా కూడా విప్పేయండి, మెరిసిపోతాడు. అలంకారం చేసి హారతి ఇవ్వండి, పరవశించిపోయి మనసు ఉవ్విళ్ళూరిపోతుంది. ఇలా ఈ రోజు బాగుంటాడు కానండి, ఈ రోజు బాగుండడన్న ఉండడండి అన్న సందర్భం ఒకటి నాకు చెప్పండి, ఉండదు. కారణం ఏమిటో తెలుసా? మీరు ఏం చేసినా అందమే, అది ఆనందాన్ని ఉద్బుదం చేస్తుంది. అది స్వామి. కలియుగంలో మన అదృష్టం ఏమిటంటే, ఎంతో తపస్సు చేసిన వాళ్ళకే ఆయన కాలి గోటి కాంతి దర్శనం అవ్వలేదు. మనకి అదృష్టం ఏమిటంటే మనం ఆపాదమస్తకమైంది చూడగలుగుతున్నాం. ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది? నన్ను నమ్మండి, చాలామంది లఘుదర్శనం మహాలఘుదర్శనం అంటుంటారు. మనం ధర్మం పట్టుకుంటే, నన్ను నమ్మండి, నేను పరమ ధైర్యంతో చెప్తున్నాను ఈ మాట, ఏదో ఒక వంక పెట్టి మొదటి గడప దగ్గర నించోపెట్టి నీరాజనంలో దర్శనమిచ్చి పంపిస్తాడు. ధర్మము పెరిగితే స్వామి దర్శనం అవుతుంది. ఆనంద నిలయంలోకి వెళ్ళాలంటే మనం ధార్మికంగా బ్రతకడం నేర్చుకుంటే చాలు. ఆయన అండ ఉంటే ఏమీ అక్కర్లేదు, అది చాలు. రక్షణములేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాపచిత్తుండగుటన్. మనం పెట్టుకున్న రక్షణలు ఎందుకు పనికొస్తాయి? ఆయన అనుగ్రహం కలిగిన వాడు ఎవడు ఎంత కుట్ర చేసి భక్తుణ్ణి పాడు చేద్దాం అనుకున్నా వాడు పాడు చెయ్యలేడు. ఎవడో ఒకడు అక్కరకొచ్చి వాడిని రక్షిస్తాడు. మళ్ళీ భగవంతుడు ఉన్నాడు అనడానికి అదే సాక్ష్యం. కాబట్టి ఆయన స్మరణ చాలు, కాపాడతాడు. అందుకే వెంకటాచలం వెళ్ళినటువంటి వాళ్ళు ఒక్కసారి స్వామిని ఎలా వెళ్ళాం ఎలా వచ్చాం ఒక్కసారి ఆలోచన చేసుకున్నారనుకోండి, ఒక్కసారి స్మరించారనుకోండి, అది చాలు. ఏదో యాత్రకు వెళ్ళారు వచ్చారు, ఏదో ఒక రోజు సాయంకాలం వెళ్ళొచ్చిన వారం రోజుల్లో ఓ రోజు సాయంకాలం చక్కగా నలుగురు కూర్చుంటారా, అదిగో తిరుపతి చేరుకున్నాం, చక్కగా అందరం స్నానాలు చేసాం, ఏదో మొట్టమొదట మంగాపట్నం వెళ్ళాం. మంగాపట్నం వెళ్ళగానే ఎప్పటి నుంచో అలవాటు కదే, వీడేమో అప్పుడు కనపడలేదు కొడుకు, వీడేమో వెనకాతలు ఉండిపోయాడు, కారులో ఏవో తీసుకురావాలని గబగబా పిలిచి ఒరే ఒరే గులాబీ దండ పట్రా అని చెప్పేసి 200 చేతికిస్తే వెళ్ళి లావుగా ఉన్న గులాబీ దండ పట్టుకొస్తే తడిదండ చేతి మీద వేసుకుని అమ్మవారి దేవాలయంలోకి వెళ్ళి ఎదురుగుండా ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం లోపలికి ప్రవేశించి నా తల్లి ఇలా కుడి చెయ్యి ఇలా చూపిస్తూ అభయహస్తం పట్టి పద్మాసనం వేసి కూర్చుంటే మీరు పరీక్షగా చూస్తే పద్మావతీదేవి అమ్మవారి కనుగుడ్లు చిన్న చిన్న కందిరీగలు ఉన్నట్టుగా ఉంటాయి. ఆవిడ చూస్తూ ఉంటుంది, ఆ కనుగుడ్లు స్పష్టంగా కనపడతాయి ఆవిడ చూడ్డం. ఆ కిరీటం, ఆవిడ వేసుకున్న పద్మాసనం, అంచు కనపడేటట్టుగా ఉన్నటువంటి ఆ చీర, ఎర్రగా ఉన్నటువంటి అంతరాలయం, ఆ లోపల అర్చకులు ఇచ్చేటటువంటి నీరాజనం, మనం పట్టుకెళ్ళి ఇచ్చినటువంటి పట్టు చీర ఆవిడ భుజం మీద వేసి ఆ దండ ఆవిడకి అలంకారం చేసి మళ్ళీ పట్టుబట్ట పట్టుకొచ్చి మనకిచ్చేసి హుండీలో వేసేయండమ్మా అంటే ఆ తల్లి దర్శనం చేసుకుని దేవి అంతరాలయానికి ప్రదక్షిణం చేస్తుంటే అమ్మవారిని ప్రతిరోజు కూర్చోపెట్టేటటువంటి వెండి పద్మం బయట పెట్టుంటే ఆ పద్మం వంక చూసి వెనక్కి వచ్చేటప్పటికే మంచం కనబడితే ఇదే అమ్మవారి ఏకాంత సేవా మంచం అనుకుని అలా తిరిగొచ్చి అమ్మవారి ముందు కూర్చుని ఎంతో సంతోషంతో ఆ పూజ చూసి నీరాజనం పుచ్చుకుని లేచి వెడుతూ ఉంటే అదంతా ఎప్పుడు కుంకంతో పూజలు జరుగుతాయి కాబట్టి లేచి పృష్ఠభాగం వంక చూస్తే తెల్లటి పంచ ఎర్రగా అయిపోతే ఈ పంచ జాగ్రత్తగా దాచుకోవాలి, అమ్మవారి గుళ్ళో కుంకం అంటుకుందనుకుని బయటికి వెళ్ళి తీర్థం పుచ్చుకుని ఆ పట్టుకెళ్ళినటువంటి చీర హుండీలో వేసేసి బయటికి వచ్చి ఆ దేవాలయానికి బయటికి వచ్చి ఎదురుగుండా నిలబడినప్పుడు ఎడంచేతి వైపుకు వెళ్ళి చూస్తే విచిత్రమైనటువంటి ఆలయం. కృష్ణ భగవానుడు బలరాముడితో మాట్లాడుతూ ఇలా ఉంటాడు, అన్నయ్య ఈ క్షేత్రం కన్నా గొప్పది ఉంది అని ఇలా అంటుంటాడు. అక్కడొక్కచోటే బలరాముడు చెప్పులేసి కూర్చుని ఉంటాడు తీర్థయాత్రకి వెడుతూ. చెప్పులేసుకుని ఇలా కూర్చున్నటువంటి బలరాముణ్ణి ఎదురుగుండా కనబడుతున్న కృష్ణ భగవానుణ్ణి దర్శనం చేసి ఉభయనాంచారులతో ఉన్నటువంటి వెంకటేశ్వర మూర్తి మీకు తిరుపతిలో కనపడేటటువంటిది ఒక్క మంగాపట్నంలోనే కనపడుతుంది. ఆ సుందరరాజస్వామి అన్న పేరుతో ఉన్నటువంటి ఆ స్వామిని ఉభయనాంచారుల్ని ఎదురుగుండా గరుడాళ్వారిని చూసి కృష్ణుడి ఆలయానికి సుందరరాజస్వామి ఆలయానికి మధ్యలో ఉన్న చిన్న త్రోవలోంచి వెనక్కి వెడితే పెద్ద పడగలు పట్టి సుబ్రహ్మణ్యుడనండి శేషుడనండి ఉంటాడు. ఆ కుంకం చుక్కలు పెట్టినటువంటి ఆ స్వామి పడగల వంక చూసి ఇచ్చట కానుకలు సమర్పింపరాదు అన్న బోర్డు చూసి ఓ నమస్కారం చేసుకుని ఆ బొట్టు తీసి పెట్టుకుని మళ్ళీ బయటికి వచ్చి స్వామివారి వంటశాల పక్క నుంచి ప్రదక్షిణం చేసి విమానంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి నల్లటి ఫ్రేమ్లో ఉంటుంది, ఆ తల్లి వంక చూసి ఒక్క నమస్కారం చేసుకుని ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి అక్కడ సాష్టాంగం చేసి ఇచ్చిన దధ్యోజనం ప్రసాదం నోట్లో వేసుకుని బయటికి వచ్చి పద్మావతి అమ్మవారి దేవాలయ దర్శనం చేస్తే గాజులు కొనుక్కోవాలని అక్కడికి వెళ్ళినప్పుడల్లా గాజులు తెచ్చానండి అన్నట్టు మర్చిపోయాను, మనవరాలికి కూడా తెచ్చాను, ఇప్పుడు మనవరాలు పుట్టింది కదా దానికి కూడా బుడ్డి బుడ్డి గాజులు తెచ్చాను. ఏవి గాజులు అంటే అది ఇలా దాని గాజులు చూపిస్తుంది అని చెప్పి అమ్మమ్మ దానికి గాజులు కొనుక్కొచ్చానండి అని మురిసిపోతే ఆవిడేమో గాజులు తెచ్చిన విషయం గుర్తు చేస్తే కొంచెం ముందుకెళ్ళేటప్పటికి ఇలా పద్మాలు పట్టుకున్న సూర్యనారాయణమూర్తి ఆ దేవాలయానికి దర్శనం చేసి ఎదురుగుండా సూర్యుడున్నాడు కాబట్టి పద్మావతి కోనేరులో ఎప్పుడూ పద్మాలు అరవిరిసి ఉంటాయని ఆ పద్మావతి కోనేరులో దిగి కాసిన నీళ్లు తీసి తల మీద జల్లుకుని మళ్ళీ అక్కడ కారెక్కి గోవిందరాజస్వామి గుడికొచ్చి రోడ్డుకి యువతల వైపున క్షేత్రపాలకుడు హనుమ ఇలా నిలబడుంటే ఈ వేళ్ల మధ్యలో పెట్టినటువంటి తెల్లటి పదార్థం, ఆ మధ్యలో పెట్టినటువంటి సింధూరం, ఆయన ఇలా గోవిందరాజస్వామి వంక నిలబడి నమస్కారం చేస్తుంటే నిలువెత్తు మూర్తి, ఆ గండస్థలం, పగడాల ముద్దలాంటి మూతి, ఆయనకి వేసినటువంటి ఆ తమలపాకు మాలలు, ఇవన్నీ చూసి పాదముల వంక చూసి నమస్కారం చేసి సాష్టాంగం చేసి గోవిందరాజస్వామి గుడికెడుతూ అటు ఇటు ఉన్న బోల్డ్ అన్ని కొట్లు, ఫ్రేములు, అబ్బో ఎన్ని వస్తువులు, ఇవన్నీ చూస్తూ ముందుకెళ్ళి అక్కడ పాదరక్షలు, సెల్ ఫోన్లు డిపాజిట్ చేసే చోట అవి డిపాజిట్ చేసేసి ఓసారి కాళ్ళు కడుక్కుని అక్కడ ఉన్నటువంటి ఓ రెండు పుష్పమాలలు కొనుక్కుని ముందుకెళ్ళగానే ఎడంచేతి పక్కన ఆ పుండరీకవల్లి అమ్మవారి సన్నిధానం. అమ్మవారు దేవాలయ ప్రాంగణం విడిచి బయటికి రాదు. అమ్మవారి మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలు చూస్తే భర్తకొచ్చే గండం పోతుందంటారు. అమ్మవారి మూలమూర్తికి సంపంగి మాల ఇస్తే ఆ మెడలో సింహాచలం సంపంగల మాల వేస్తే, ఉత్సవమూర్తికి కూడా మాల వేస్తే ఇద్దరినీ చూసి సంతోషించి ముందుకెళ్ళి ఎడం పక్కన భాష్యకారుల సన్నిధి, ఇంకొంచెం ముందుకెళ్ళి గట్టు దాటి లోపలికి వెళ్ళి అంతరాలయంలోకి వెడితే ఇలా పడుకున్నటువంటి గోవిందరాజస్వామి, చక్కగా ఇలా పక్క పక్కన పెట్టినటువంటి పాదాలు, ఆ పాదాల దగ్గర నిలబడినటువంటి శ్రీదేవి భూదేవి, మధుకైటభులన్నటువంటి రాక్షసులు, ఆయన నాభికమలంలోంచి పుట్టినటువంటి బ్రహ్మగారు ఎదురుగుండా గోడ మీద కనపడుతుంటే ఆ గోవిందరాజస్వామిని దర్శనం చేసి ఇంత పెద్ద ఉద్ధరణితో తీర్థం చేతిలో పోస్తే చెయ్యి నిండిపోతే ఆ తీర్థం బుచ్చేసుకుని ఆ కర్పూరం కలిసిన నీళ్లు తాగితే అమ్మయ్యా అనిపించే కంఠానికి స్వస్థత కలిగితే అంత తులసి వాళ్ళు ఇస్తే అందులో నాలుగు దళాలు నోట్లో వేసుకుని నవ్వులుతూ బయటికి వచ్చి ఉండిలో 1000 రూపాయల కట్టబడేసి, మానసికమే కదండి, 1000 రూపాయల కట్టబడేసి విచిత్రంగా కూర్చున్నటువంటి కృష్ణ భగవానుడు పార్థసారథి దేవాలయం ఎడమకాలు ఇలా మడిచి కుడికాలు ముందుకు పెట్టి రథం నడుపుతున్నటువంటి స్వామి యొక్క దర్శనం చేసుకుని కొంచెం కిందకొచ్చి ఇలా ఎదురుగుండా తిరిగితే ఇలా కొప్పు పక్కకి ఉన్నటువంటి ఆ గోదాదేవి దర్శనం చేసి కొంచెం ముందుకెళ్ళి ఆ గోదాదేవిని చూడగానే ఆ ధనుర్మాసం పాశురాలు ముందు మడగళిత్తు నోడాల తోల్వళియన్నంద గోపాలన్ మరుమగళే నిప్పిన్నాయ కందుం కమలం కడలి కడైత్తిరవాయ్ వందయంగం తోళియలై మధుకాన్ మాధవి అంటూ ఆ పాశురాలు గుర్తొచ్చి అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళి ఎదురుగుండా ఉన్నటువంటి మంటపంలోకి వెడితే అక్కడ శ్రీ భూ సహిత వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని కళ్యాణాక్షతలు తల మీద వేస్తే దేవాలయానికి ప్రదక్షిణంగా వస్తూ స్వామివారి పాదుకలు చూసి అక్కడి నుంచి బయటికి వచ్చి చక్కగా వాహనం ఎక్కువ లేకపోతే నడిచో కొండెక్కి పైకెళ్ళి అక్కడ ఉన్నటువంటి బేడీ ఆంజనేయ స్వామి వారికి చుట్టూ ప్రదక్షిణం చేసి ఆయనకి నమస్కారం చేసుకుని, నీకు గుర్తుందా అక్కడి నుంచి మనం కిందకి వెళ్ళిపోతూ ఉంటే నాదనీరాజనం అవుతోంది, కాసేపు కూర్చుందామన్నావు, ఇప్పుడైతే గబగబా వెళ్ళిపోవచ్చని మనం తిన్నగా బయలుదేరి అఖండ దీపం దగ్గర కాస్త కర్పూరం వేసేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి పుష్కరిణికి వెళ్ళి స్నానం చేసి బయటికి వచ్చి పొడి బట్టలు కట్టుకుని చెట్టు మధ్యలోంచి కనపడుతున్న ఆనందనిలయ విమానానికి నమస్కారం చేసి అక్కడున్న శంకర భగవత్పాదుల యొక్క పాదుకలకి తల వంచి నమస్కరించి కొంచెం ముందుకెళ్ళి ఆదివరాహస్వామి గుడిలోకి వెడితే ఆదివరాహస్వామి ఇలా ఉంటే నడుం వరకే మూర్తి కనపడుతుంటే వక్షస్థలం మీద ఇలా అడ్డంగా ఆ లక్ష్మీదేవి భూదేవి ఉంటే ఆయన నోరు అమ్మవారి చెవి దగ్గరుంటే వరాహపురాణం ప్రకారం భూధరముల గురించి స్వామి చెప్తుంటే తల్లి అవన్నీ.